గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు పరిధి మమత సంతోష్. BRS పార్టీ నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని.
మేము రాఘవాపురం గ్రామ BRS పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాము. మా యొక్క గుర్తు కత్తెర గుర్తు. అందరూ కూడా కత్తెర గుర్తు మీద ఓటు వేయాలి. ఈ యొక్క అభ్యర్థిత్వానికి సహకరించిన మాజీ సర్పంచ్ పెద్దలు పక్క రాంప్రసాద్ గారికి, అదేవిధంగా మామిడాల అంజయ్య గారికి, ఆర్ఏ బాలరాజు గారికి, శీలం రామరెడ్డి గారికి మరియు నా యొక్క తోటి వార్డు మెంబర్లకు మరియు ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మేము సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాం. మేము సర్పంచ్గా గెలిపిస్తే ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏమైతున్నాయో రాఘవపురం గ్రామాన్ని రెవెన్యూ విలేజ్గా మార్చనీకి నేను కృషి చేస్తాను. అదేవిధంగా రాఘవపురం గ్రామంలో ఏదైతే ఉన్నాయో కెనాల్ 2 చెరువులు, మీది చెరువు, కామన్ చెరువు, ఆ చెరువులకు తపాస్పల్లి లేదా బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి లైనింగ్ కాలువ ద్వారా ఈ 2 చెరువులను నింపనీకి కృషి చేస్తాను. అదేవిధంగా ఈ యొక్క district to district inter connection road అయినటువంటి పెద్దరామచర్ల నుంచి రాఘవపురం రోడ్ ఏదైతుందో ఆ రోడ్డు తార్ రోడ్డు వేసేందుకు నేను కృషి చేస్తానని కోరుకుంటున్నాను. అదేవిధంగా 2 సంవత్సరాల వాటర్ ఫిల్టరు ఖరాబ్ అయింది. నేను గెలిచిన వెంటనే కొత్త వాటర్ ఫిల్టర్ వేసి అందరికీ ఉచిత మంచినీటిని అందజేస్తానని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
పెద్దరంచాల రోడ్ రోడ్
అదేవిధంగా రాఘవాపురంలో ఏ మూలకైనా వీధి దీపాలు ఏర్పాటు చేస్తా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తా. అదేవిధంగా ఈ యొక్క రాఘవపురం గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులకు, యువతకు నా వంతు సహకారంగా ప్రైవేట్ సెక్టార్ కానీ గవర్నమెంట్ సెక్టార్లో ఏదైనా కోచింగ్ కానీ నా యొక్క సహకారం అందిస్తా.
రాపురం
కాబట్టి అందరూ కూడా నా యొక్క కత్తెర గుర్తు మీద ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను.
పెద్దరంచాల రోడ్ అని.